నమస్తే, మీరు చూస్తున్నారు Arun Arun agriculture YouTube channel. ఆ, మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం చాలా రోజులైంది వీడియోస్ తీయ కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ తోటలు అయిపోయాయి కాబట్టి ఇక దేని గురించి వీడియో తీస్తాంలే అని చెప్పేసి తీయలేదు. చాలామంది రైతులు మన సీడ్ గురించి అడుగుతున్నారు. సీడ్ గురించి కంప్లీట్గా ప్రిపేర్ చేసి అయితే పెట్టాను నేను. ఖచ్చితంగా తేజ సెగ్మెంట్ ఉన్న టాప్ ఫైవ్ సీడ్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ రెడీ చేసి పెట్టాను. ఏవి బెటర్గా ఈ సంవత్సరం వచ్చాయని చెప్పేసి మన రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తేజ సెగ్మెంట్లో వచ్చేసి రెండు పార్ట్లుగా వీడియో చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే first top five seeds best top అయితే ఫైవ్ ఫస్ట్ సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత ఆల్టర్నేట్గా దొరకని పక్షాన వాటిని కూడా అవి కూడా బెటర్గానే ఉంటాయి, కాకపోతే వీటంత బెటర్గా ఉండవు, కొంచెం యాజిటీజ్గా ఉంటాయి. కాబట్టి తర్వాత ఇంకో వీడియో రెండు వీడియోలు అంటే మొత్తం పది రకాల సీడ్స్ మనం తేజ సెగ్మెంట్లో చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ వాటిని కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా డీడీ రకాలు అంటే లావు రకాలు మన డీలక్స్ రకాలు కూడా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనకు బ్యాడిగా డబ్బీ బ్యాడిగా నాటు బ్యాడిగా గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా three four one number five segment ఇవన్నీ కూడా సీడ్స్ ఆల్మోస్ట్ ఫుల్ ప్రిపేర్ చేసి పెట్టాను. ఖచ్చితంగా మీకు కంటిన్యూస్గా నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఈరోజు మనం వీడియోలో మెయిన్ టాపిక్ వచ్చేసి ఏంటంటే ప్రధానంగా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చేసిన రైతులు చాలామంది రైతులు మనకి ఈ గ్రోత్కి సంబంధించింది, అదేవిధంగా మనకు ఈ అడుగున ఎలాంటి ఎరువు కట్టలు వేసుకోవాలి, దోమలకి దోమకి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి మనకు అని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఎండ ఇప్పుడు వాతావరణం అనేది మనకు చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ వేడి వాతావరణం నుంచి మొక్క తట్టుకోవాలంటే ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. అదేవిధంగా ఇప్పుడున్న మిరప తోటలు, ఎండుమిర్చి చేసిన తోటలు కొన్ని చోట్ల అటు ఇటు తోటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు చాలామంది రైతులు పచ్చిమిర్చి కూడా ఎక్కువ శాతం సాగు చేస్తూ ఉన్నారు కాబట్టి వారి గురించి కూడా చాలామంది వాట్సాప్ ద్వారా ఇదే అడుగుతున్నారు. పచ్చిమిర్చికి సంబంధించింది, గ్రోత్కి సంబంధించింది కానీ ముడతకు సంబంధించింది కానీ అడుగుతున్నారు కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఒక వీడియో తీసి పెడితే ఎంతో కొంతమంది రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో కంప్లీట్గా తీయడం అయితే జరుగుతుంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మనకు పచ్చిమిర్చి ఇప్పుడు ఎక్కువ శాతం పచ్చిమిర్చి అనేది సాగు చేస్తూ ఉంటారు. ఈ ఎండ వేడిమికి ఈ ఎండ వేడి ఎక్కువ ఉండడం వల్ల మొక్క ఈ ఎండ వేడికి అడ్జస్ట్ కావాలంటే చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. కాబట్టి ఎండ వేడికి తట్టుకుని నిలబడగాలంటే మొక్కకు కొన్ని రకాల న్యూట్రియన్స్, కొన్ని రకాల వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ మనం స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మొక్కకు గ్రోత్ రావడానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కూడా అడుగుతున్నారు కాబట్టి దాని గురించి కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పచ్చిమిర్చిలో గ్రోత్ సంబంధించి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు సింజెంటా కంపెనీలోనే క్వాన్ మనకు ఈ ఇసాబియన్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. ఇసాబియన్ అనేది దీంట్లో మనకు అమైనో యాసిడ్స్ ఉంటాయి. దాంతోపాటు మనకు గ్రోత్ సంబంధించిన ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల పోషకాలు దీంట్లో ఉంటాయి కాబట్టి మనకి ఇసాబియన్ అనేది ఒకటి చాలా మంచిగా దోహదపడుతుంది మనకు పచ్చిమిర్చికి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడదగ్గలనుకుంటే కనుక. ఇది వచ్చేసి మనకు ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఇసాబియన్ అనేది. లేదు ఇది లేదనుకుంటే కనుక మనకు ఖచ్చితంగా బయోవిట్ అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు.
పిఐ కంపెనీలోనే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనమాట. ఇది మనకు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అంటే సముద్రపు నాచు నుండి తీసిన ఒక టెక్నికల్ అనమాట ఇది. ఇది వచ్చేసి ప్యూర్లీ ఆర్గానిక్, ఇవన్నీ కూడా మనకు ప్యూర్లీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్. ఈ గ్రోత్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇవి మనకు ఆర్గానిక్ కంటెంట్లో ఉంటాయి. అన్ని రకాల పోషకాలు మనకు బయోవిటాలు కూడా ఉంటాయి మనకు ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్. ఇవన్నీ పోషకాలు ఉండడం వల్ల మొక్క ఈ వేడి ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి మొక్కకు ఒక మంచి బూస్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బయోవిటా కూడా వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు ఇంకోటి కనుక చూసుకుంటే మనకు టాటా బహార్ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంటుంది. టాటా బహార్ కూడా మనకు అమైనో యాసిడ్ సంబంధించింది, చాలా మంచి రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది టాటా బహార్ కూడా. అది కూడా ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవచ్చు. ఇంకోటి మనకు క్రాప్ మ్యాక్స్ అని కూడా ఉంటుంది మనకు డూపాంట్ కంపెనీలోనే క్రాప్ మ్యాక్స్ అని చెప్పేసి కూడా ఉంటుంది. ఇది కూడా ఒక ఆర్గానిక్ కంటెంట్లో అన్ని రకాల పోషకాలు ఉంటాయి కాబట్టి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది మనకు క్రాప్ మ్యాక్స్ అనేది కూడా. అది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇవన్నీ రకాలుగా మనకి సాబియన్ కానీ, బయోవిటా కానీ, ఇంకోటి మనకు ఈ టాటా బహార్ కానీ, లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ, ఫ్యాంటాక్ ప్లస్ కూడా ఉంటుంది మనకు గ్రోమర్లోనే ఫ్యాంటాక్ ప్లస్ అనేది. అది కూడా మనకు ఈ అమినో యాసిడ్కి సంబంధించింది కాబట్టి ఫ్యాంటాక్ ప్లస్ కూడా మొక్క గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ బాగవడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడతాయి. ఇవన్నీ కూడా పచ్చిమిర్చిలో ఇవన్నీ నేను చెప్పిన ఈ గ్రోత్ ప్రమోటర్స్ వాడుకుంటే చాలా మీకు మార్చుకొని మార్చుకుంటూ మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మనకి వీటిని మించి వెళ్ళి గ్రోత్ ప్రమోటర్స్ బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇవి చాలా మంచిగా దోహదపడతాయి కాబట్టి వీటిని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. వీటితో పాటు వీటిని ఎప్పుడు సింగిల్ కూడా స్ప్రే చేయొద్దు మీరు. వీటితో పాటు మీకు కాంబినేషన్లో వేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు త్రిబుల్ నైన్టీన్ మనకు మూడు పంతొమ్మిది కానీ, ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా కానీ చాలా రకాలుగా మనకు బయట వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అయితే దొరుకుతాయి మనకు. ఇరవై ఎనిమిది ఎనిమిది కానీ లేకపోతే త్రిబుల్ నైన్టీన్ కానీ. ఇవి ఏంటంటే మనకు ఖచ్చితంగా ఈ గ్రోత్ ప్రమోటర్స్లో ఈ త్రిబుల్ నైన్టీన్ కానీ twenty eight twenty eight zero వీటిని వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ వేయడం వల్ల మొక్కకు కూలింగ్ ఇవ్వడానికి, అంటే ఈ ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనేది చాలా దోహదపడతాయి. కాబట్టి ఈ గ్రోత్ ప్రమోటర్స్తో పాటు ఈ త్రిబుల్ నైన్టీన్ ఒక కేజీ లేకపోతే ఇరవై ఎనిమిది ఎనిమిది సున్నా కానీ రెండిట్లో ఏదో ఒకటి ఒక కేజీ ఈ గ్రోత్ ప్రమోటర్స్తో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే గ్రోత్ ప్రమోటర్స్ ఎప్పుడైనా సింగిల్గా స్ప్రే చేయొద్దు. ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కాంబినేషన్లో ఇస్తే ఇంకా మొక్కకు మంచి బూస్టింగ్ వచ్చి ఇంకా మంచి గ్రోత్ రావడానికి, మొక్క హెల్దీగా పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కొంచెం ఎక్కువ వాడుతూ ఉండండి. వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడుతూ ఉంటే కొంచెం మొక్కకు ఎండ వేడి నుంచి తట్టుకోవడానికి చాలా వరకు ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా వరకు ఒక మంచి సపోర్ట్ని ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అయితే ఖచ్చితంగా గ్రోత్ ప్రమోటర్స్తో పాటు కలిపి వాడుకోండి. తర్వాత మనకు న్యూట్రియంట్స్ కూడా న్యూట్రియంట్స్ కూడా మనకు మ్యాక్స్ ఒకటి, అగ్రిప్రో ఒకటి, తర్వాత మనకు జెనెక్స్ కూడా బాగుంటుంది. మనకు ఈ ఈ ప్రతి బయటకు ఉన్న జెనెక్సా అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు. జెనెక్స్ కూడా చాలా మంచిగా దోహదపడతాయి కాబట్టి ఇలాంటి న్యూట్రియంట్స్ కూడా కొంచెం ఎక్కువ వాడుతూ ఉండాలి. ఎందుకంటే మొక్క ఎండ వేడి నుంచి తట్టుకొని నిలబడుకోవాలంటే కొంచెం మొక్కకు అనేది స్ట్రెంత్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనకు స్ట్రెంత్ అనేది ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా మనము న్యూట్రియంట్స్ కూడా వాడుతూ ఉండాలి. ఒకసారి growth promoter water soluble fertilizer వాడామంటే next time grow మనకు ఈ న్యూట్రియంట్స్, ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ ఈ రెండు రకాలుగా వాడుతూ పో మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ పోతూ ఉంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మనం ఓన్లీ గ్రోత్ ప్రమోటర్స్ వాడాం తర్వాత న్యూట్రియంట్స్ వాడాల్సిన అవసరం లేదని చెప్పేసి అనుకోకండి. అవి ఆర్గానిక్ కంటెంట్లో ఉండేవి, ఇవి కెమికల్ కంటెంట్లో ఉండేవి కాబట్టి ఖచ్చితంగా ఇవి వాడాలి, న్యూట్రియంట్స్ వాడాలి, ఆ గ్రోత్ ప్రమోటర్స్ కూడా వాడాలి. కాబట్టి రెండు కూడా వాడాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా మీరు మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. నేను చెప్పిన విధంగా వాడుకోండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. న్యూట్రియంట్స్ కానీ కొంచెం వాటర్ సాల్వ్ ఫర్టిలైజర్స్ కానీ ఎక్కువ శాతం వాడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడైతేనే మొక్క కొంచెం స్ట్రెంత్ ఉంటుంది, ఆటోమేటిక్గా ఈ వాతావరణానికి వేడి వేడి వాతావరణానికి తట్టుకొని నిలబడుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక తర్వాత చూసుకుంటే మనకు చాలామంది రైతులు దోమకు సంబంధించి అడుగుతా ఉన్నారు. ఎందుకంటే ఈ ఎండ వేడిమిలో మనకి ఎక్కువ శాతం తెల్లదోమ ఒకటి ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకు త్రిప్స్ లాంటి సమస్యలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండ వేడిమికి మనకు. కాబట్టి ఇలాంటి సమయంలో మనం దోమ మందులు వాడాలనుకుంటే కనుక మనకు ఖచ్చితంగా మొక్క చిన్న దశలో ఉంటే చిన్న మందులే వాడండి. మనకు నలభై రోజుల పైరు దాటింది, మ్యాక్సిమం ఒక ముప్పై ఐదు రోజుల పైరు దాటింది అనుకుంటే కొంచెం పెద్ద మందుల జోలికి అయితే వెళ్ళండి. ముప్పై ఐదు రోజుల లోపు ఉంటే కనుక మనకు దీనికి సంబంధించి మనకు దోమకు సంబంధించి వాడాలనుకుంటే మనకు ఒకటి కాన్ఫిడర్ ఒకటి కాన్ఫిడార్ ఒకటి బాగుంటుంది. సూపర్ కాన్ఫిడార్ అయినా సరే వాడుకోండి, నో ప్రాబ్లం. కాన్ఫిడార్ ఒకటి బాగుంటుంది, ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది కాన్ఫిడార్ అయితే కనుక. ఇంకొకటి చూసుకుంటే మనకు ఆర్టిన్ సూపర్ అని చెప్పేసి కూడా ఉంటుంది మనకు. దాంట్లో మనకు అష్ట మనకు అసిపేట్ ఉంటుంది, దాంతోపాటు ఫిప్రోనిల్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి అది కూడా ఒక బెస్ట్ మందు అయితే చెప్పొచ్చు మనకు చిన్న దశలో వాడాలనుకుంటే మనకు దోమకు సంబంధించి అయితే కనుక చాలా మంచి రిజల్ట్స్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకోటి అక్టారా ఉంటుంది మనకు, అక్టారా లిక్విడ్ కూడా ఉంటుంది మనకు. థైమిక్ ఎగ్జామ్ థర్టీ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉండేదైనా తీసుకోండి ఎకరానికి వంద గ్రాములు. అది కూడా మనకు దోమకు సంబంధించి చాలా మంచిగా దోహదపడడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ముప్పై ఐదు రోజుల లోపు మనకు దోమకి సంబంధించింది వాడాలనుకుంటే ఇవి వాడుకోవచ్చు. ఆటిన్ సూపర్ అయితే రెండు వందల యాభై గ్రాములు వాడుకోవచ్చు. తర్వాత మనకు అక్టార్ అయితే వంద గ్రాములు వాడుకోవచ్చు. సూపర్ కాన్ఫిడార్ అయితే కనుక వంద ఎంఎల్. ఈ మూడిట్లో ఏదో ఒకటి కాంబినేషన్ ఏదో ఒకటి ఖచ్చితంగా మీ గ్రోత్ ప్రమోటర్స్తో వాటితో పాటు కలిపి ఈ మందుని అయితే స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు మనకు ఒక ముప్పై ఐదు రోజులు పైరు దాటింది, ఆ తర్వాత మనకు దోమ సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటే కనుక పెగాసస్ మనకు డైఫెన్థ్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. పెగాసస్ ఒకటి బాగుంటుంది మనకు దోమకి ఈ మైట్స్కి సంబంధించి చాలా మంచిగా దోహదపడుతుంది. అది లేదనుకుంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పెగాసస్ అయితే కూడా రెండు వందల యాభై గ్రాములే. ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ అనేది కూడా మనకు దోమకి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. అందరికీ తెలిసిన విషయం ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ గురించి కూడా. కాబట్టి దోమకి తెల్లదోమకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఒకటి వాడుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేదంటే పెగాసస్ అయినా వాడుకోండి, మంచి ఫలితం రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి చూసుకుంటే మనకు పోలీసు పోలీసు కూడా చాలా బాగుంటుంది మనకు. Imidacloprid forty percent, fipronil forty percent రూపంలో ఉంటుంది కాబట్టి పోలీసు కూడా ఒక మంచి మంది మనకు దోమకి తిరుగు సంబంధించింది కాబట్టి పోలీసు కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవి మనకు దోమకు సంబంధించిన మందులు. ఇంకా రాన్ఫెన్ కూడా ఉంది, రాన్ఫెన్ కూడా వాడుకోవచ్చు మనకు. దాంట్లో కూడా మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. డైనోటిఫెన్ ఉంటుంది, పై పైరిపాక్సిఫెన్ ఉంటుంది, తర్వాత మనకు డైఫెన్థర్ ఉంటుంది. మూడు రకాలుగా ఉంటాయి, అది కూడా వాడుకోవచ్చు. అది కూడా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ అది కూడా ఎకరానికి. కాబట్టి ఇవి దోమకు సంబంధించిన మందులు మనం కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితం రావడానికి ఛాన్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకి ఎక్కువ శాతం వచ్చేది దోమ ఒకటి. మనకు ఈ పచ్చిమిర్చిలో వచ్చేది మెయిన్గా ఇప్పుడు తెల్లదోమ సమస్య ఒకటి ప్రధానంగా ఎక్కువ వస్తూ ఉంటుంది కాబట్టి తెల్లదోమకు సంబంధించి అయితే కనుక ఈ మందులు వాడుకోండి చాలు, సరిపోతుంది మీకు. ఈ మార్చుకొని మార్చుకుంటే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంకా ఫర్దర్గా మీకు ఇంకా మంచి ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఒకసారి నాకు వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇస్తాను కామెంట్ సెక్షన్లో. వాట్సాప్ నెంబర్కి ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి. కావాలనుకుంటే వాటి గురించి ఇంకో వీడియో కూడా తీసి పెట్టే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఇవి మీకు గ్రోత్కి సంబంధించింది, తర్వాత మనకు న్యూట్రియన్స్, తర్వాత దోమ మందులు, ఇవి వాడుకోండి చాలు, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇక తర్వాత వచ్చేసి మనం చూసుకుంటే అడుగున ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి కూడా చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. అడుగున ఎరువులు వేసుకోవాలనుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒకటి బాగుంటుంది, లేకపోతే మూడు పదహైదులు కూడా మనకు దొరుకుతాయి, అవి కూడా బాగుంటాయి. లేదంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ఈ మూడు ఎరువుల కట్టల్లో ఏవో ఒకటి వేసుకోండి చాలు, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండాకాలం సీజన్ కాబట్టి కొంచెం ఎరువులు అనేది తక్కువగానే వేయండి, పైపాటుగానే ఎక్కువ స్ప్రేయింగ్స్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పైపాటుగా స్ప్రే చేసుకుంటే మంచి మంచి ఫలితాలు ఉంటాయి. అడుగున ఈ వేడిమికి మనకి ఎక్కువ ఎరువులు వేసినా కూడా ఇంకా వేడి ఎక్కువ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అడుగున ఎక్కువ ఎరువులు మాత్రం వేయకండి. ఎరువులు వేసే వేయాలనుకుంటే తప్పనిసరిగా ఎరువులు వేయాలి, అంటే ఎక్కువ సార్లు వేయకండి. సరే, వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు దాంతో పాటు సీడ్ ఎక్స్ట్రాక్ట్ గుళికలు కానీ, హ్యూమిక్ యాసిడ్ గుళికలు కానీ ఇలాంటి గుళికలు ఖచ్చితంగా కలుపుకొని వేయండి. అప్పుడైతేనే మొక్క ఎరువుల్ని సమర్థవంతంగా వినియోగించుకొని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ గ్రాన్యూల్స్ ఖచ్చితంగా ఎరువులతో పాటు కలుపుకొని పెట్టుకుంటే ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇది ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పచ్చిమిర్చికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక, ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా వాట్సాప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫర్దర్గా వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక కంటిన్యూషన్గా తర్వాత మనకు సీడ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. సీడ్ వీడియోలో ఖచ్చితంగా మీరు ఫర్దర్గా చూసి మూవ్ అవ్వండి. ఇంకా వచ్చే సంవత్సరం కూడా మనం మంచి ప్రీ ప్లానింగ్గా చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి వీడియోస్ ఖచ్చితంగా కంటిన్యూషన్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you very much.